ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం ఛం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే ఛం హ్రీం హూం ఫన్.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. అయితే ఈ ఈరోజు వీడియోలో నేను చెప్పకూడదు అనుకున్నానండి ఈ మంత్రాన్ని, అందుకే చాలా రోజుల క్రితం చేద్దామని అయిపోయా. ఒక కామెంట్ చూసి, ఒక అతను పెట్టిన కామెంట్ చూసి, గురువుగారు మీరు ఇప్పుడు ఈ మంత్రాలన్నీ పెడుతున్నారు కదా, ఎవరైనా చేసి వాళ్ళకి ఏమైనా జరిగితే మీరు రెస్పాన్సిబిలిటీ ఉంటారని చెప్పారని సరే అని ఆలోచించి ఆగిపోయాను. అయితే ఇప్పుడు నాకు కొంతమంది కాల్స్ చేసి, గురువుగారు కర్ణపిశాచి మంత్రం పెట్టండి, ఎందుకు చేస్తారు, ఎవరు తెలియని వాళ్ళు చేయరు కదా, మీరు ముందే వీడియోలో చెప్పండి, ఎవరు పడితే వాళ్ళు చేయకూడదని అని కొంతమంది ప్రోత్సాహంతో నేను ఈరోజు ఈ కర్ణపిశాచి మంత్రం, దానికి తగ్గ మంత్రం ఒకటే చెప్తే సరిపోదు బాబు, తంత్రం కూడా చెప్పాలి, అప్పుడే కదా అద్భుతమైన ఫలితం వచ్చింది. తంత్రం కూడా చెప్తాను బాబు. ఎవరైనా సరే ఒక sakthi upasana చేసిన వాళ్ళు పూర్ణ దీక్షితులైతే నేను ఈ మంత్రాన్ని రియల్గా ఎలా ఉందో అలా ఇచ్చేస్తున్నాను బాబు, ఇందులో ఏం తప్పులు ఏమి ఉండట్లేదు. అలాగే తంత్రం కూడా చక్కగా చెప్తున్నాను. పూర్ణ దీక్షితులు అంటే ఏదో నేను ఒక నలభై రోజులు ఒక మంత్రాన్ని చేసాను నేను చేసేస్తానంటే కుదరదు బాబు. పూర్ణ దీక్షితులు అంటే ఒక మంత్రాన్ని సిద్ధి పొందిన వాళ్ళు, వాళ్ళు అయితేనే ఈ మంత్రాన్ని చేయగలుగుతారు. ఎందుకంటే ఇది చాలా ప్రమాదంతో కూడుకున్న విద్య అనమాట. కంపల్సరీగా పిశాచి వచ్చింది, ఇది ఇది వాస్తవం ఇది. ఎందుకంటే రియల్గా జరిగిన స్టోరీలు కొన్ని చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు మేము చెప్పింది నమ్మకపోతే దీన్ని జీతేలు కూడా ఎప్పుడో మీకు టీవీలో వేసి చూపించాడు కూడా. మీకు అంతకే డౌట్గా ఉంటే ఫియర్ ఫైల్స్ అనే ఒక వెబ్సైట్ వచ్చేది ఇదివరకు, అందులో ఉండేదని మాకు మొన్న మా శిష్యుడు ఒకటి చెప్పేస్తే నేను చూసి చూసే చాలా అద్భుతంగా ఉంది. అది యథార్థంగా జరిగిన సంఘటన, కళ్ళ కట్టినట్టు చూపించాడు కర్ణపిశాచి గురించి. అలాగే కొన్ని సంఘటనలు జరిగినవి నా దగ్గర కూడా వచ్చినాయి, కొంతమంది చేసిన వాళ్ళు. ఇదేమి చేస్తే ఏమవుతులే రాదనుకోకూడదు, తప్పకుండా ఆ పిశాచి కర్ణ పిశాచి తప్పకుండా వచ్చింది. అందుకని ఏంటంటే ఒక పూర్ణ దీక్షితులు, ఒక మంత్రం మీద పటుత్వం సంపాదించిన వాళ్ళు, ఒక మంత్రాన్ని, ఒక శక్తి మంత్రాన్ని సిద్ధి పొందిన వాళ్ళు కానీ, ఒక భైరవ మంత్రాన్ని సిద్ధి పొందిన వాళ్ళు కానీ, దశమహావిద్యలు చేసిన వాళ్ళు కానీ ఈ మంత్రాన్ని ఎవరు గురువు ఉపదేశం లేకుండా, గురువు సమక్షం లేకుండా చేసుకోగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ శరీరం మీదకి ఏవి దాడి చేయలేవు, వాళ్ళకి పరిపూర్ణమైన రక్షణ ఉంటుంది కాబట్టి. మామూలుగా ఎవరైనా సరే ఇవి చే చేద్దామని ఇప్పుడు మనం కరెక్ట్గా చెప్పాం కదా ట్రై చేస్తే వాళ్ళకి వాళ్ళ మీద దాడి చేయొచ్చు బాబు. ఈ కర్ణపిశాచి కాదు, కొన్ని శక్తులు కూడా దాడి చేస్తాయి. ఎందుకంటే శ్మశానానికి కొన్ని వెళ్ళి కొన్ని తెచ్చుకోవాల్సిన సామాన్లు ఉంటాయి, అవి తెచ్చుకున్నప్పుడు తప్పనిసరిగా అక్కడ దాడి చేస్తాయి మనిషి మీద, అప్పుడు చాలా ఇబ్బందులు గురవుతారు. మీకు ఎవరికైనా బాగా నాకు ఇంట్రెస్ట్ ఉంది గురువు గారు, నేను నేర్చుకోగలుగుతాను ఈ కర్ణపిశాచి విద్యని, అనుకున్న వాళ్ళు ఉంటే నా దగ్గర రావచ్చు బాబు, మేము నేర్పుతాము. దాని ద్వారా మీకు కొన్ని కార్యక్రమాలు అయిపోయినాక దాన్ని మళ్ళీ మేము ఎలా రిమూవ్ చేయాలో మాకు తెలిసి మేము రిమూవ్ చేస్తాం. కర్ణపిశాచి చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు బోల్డ్ ఉంటాయి దీనికి లెక్కలు. ఇంట్లో భార్య పిల్లలతో కూడా ఉండ ఉండడానికి వీలు లేదు. ఇది ఉందన్నాళ్ళు కొద్ది దూరంగా ఉండడం మంచిది. కాకపోతే ఈ విద్య వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. భూత భవిష్యత్తు వర్తమానాలు చెవులో చెప్పింది. అంతేకాదు మీకు మీకు ఎక్కడైనా నిధి యొక్క రహస్యాలు కానీ, ఏ జోద క్రీడలు కానీ అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చౌకాడికి వచ్చి చెప్పింది. మనం అడిగినా అడగకపోయినా కొన్ని కొన్ని చెప్తుంది అంటారు. అలాగని కాదు, చెప్తుంది, కానీ మన పక్కనే ఉంటుంది కాబట్టి ఎవరైనా వచ్చి వాళ్ళు ఏదైనా ప్రశ్న వేసినప్పుడు మనం అడగక ముందలే అదే చౌకాడు చెప్పింది పలానా పలానా అని. చాలా అద్భుతం అసలు ఈ విద్య కూడా. కానీ చేసే సాహసం ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. ఈ చేసే పద్ధతి విధి విధానాలు ఇప్పుడు చెప్తాను బాబు, జాగ్రత్తగా వినండి. ఇది చేయాలనుకున్న చేయాలి అనుకునే వాళ్ళు ముందు అమావాస్య రోజు మధ్యాహ్నం పూట మిట్ట మధ్యాహ్నం ఒంటి గంటకి శ్మశానానికి వెళ్ళాలి. ఒక కోడి, నిమ్మకాయలు, ఒక నాలుగు నిమ్మకాయలు, ఒక కోడిగుడ్డు తీసుకొని శ్మశానానికి వెళ్ళాలి కదా. పసుపు కుంకుమ తీసుకుని వెళ్ళాలి. అమావాస్య రోజు మాత్రం వెళ్ళాలి. తిథిలతో పని లేదు బాబు, ఏ తిథి అయినా సరే ఏమవుతుంది మీకు. అమావాస్య మిట్ట మధ్యాహ్నం చూసుకొని వెళ్ళాలి చక్కగా. వెళ్ళి అక్కడ శ్మశానంలో ఆ ప్రదేశంలో ఎక్కడైనా సరే శ్మశానంలో ఉన్న మట్టికి చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. బోల్డ్ అంతా ఆరా నిక్షిప్తం అయి ఉంటుంది. అందులో చాలా పవర్స్ ఉంటాయి ఆ మట్టికి. ఆ మట్టి కొద్ది తవ్వుకొని ఆ మట్టిలో ఆ శ్మశానంలోనే ఉన్న వాటర్ని, అక్కడ ఉన్న నీళ్ళని, చెరువు కానీ ఏమైనా ఉంటే చెరువు ఉంటే ఇంకా మన చెరువులో కొన్ని నీళ్ళు తెచ్చుకోండి బాబు. మీరు తీసుకెళ్ళి పసు అక్కడ పసుపు కుంకుమ వేసి ముందు దండం పెట్టుకొని అక్కడ మట్టి తవ్వుకోవాలి. నేను ఇలా కర్ణపిశాచి విద్యను చేస్తున్నాను కాబట్టి నాకు సహాయం చేయ సహాయం చేయమని అక్కడ ప్రార్థించి ఆ మట్టిని తవ్వుకోవాలి. కొద్దిగా చిన్న బొమ్మకు సరిపడా మట్టిని తవ్వుకొని మీరు వెనక తీసుకెళ్ళిన కోడిని కోసి ఆ నెత్తురు తర్వాత ఆ యొక్క జలంతో చిన్న బొమ్మను తయారు చేసుకోవాలి. ఒక ఆకారాన్ని తయారు చేసుకోండి. బొమ్మలు మాకు రాదుగా గురువు గారు అంటే కాదు, చిన్న ఆకారాన్ని ఊరిని ఒక మనిషి ఆకారాన్ని తయారు చేసుకొని నాలుగు నిమ్మకాయలు నాలుగు పక్కలు కొయ్యాలి. తర్వాత కోడిగుడ్డు ఆ బొమ్మ చుట్టూ తిప్పి దూరంగా విసిరేయాలి. అప్పుడు ఆ బొమ్మలో ప్రాణం వచ్చింది అనమాట. నేను ఇచ్చే మంత్రాన్ని అక్కడ చదవాలి. పదకొండు సార్లు చదువుకోవాలి. పదకొండు సార్లు చదువుకొని అక్కడ మీరు కర్ణపిశాచిని ఆవాహయామని అనుకో, ఆవాహయామి ఆవాహయామి అని చక్కగా చెప్పుకోవాలి. చెప్పుకొని ఒక నల్ల క్లాత్ తీసుకెళ్ళాలి, జాకెట్ ముక్క తీసుకెళ్ళి ఆ జాకెట్ ముక్కలో ఆ యొక్క బొమ్మను చుట్టుకోవాలి. చక్కగా చుట్టుకొని మళ్ళీ శుభ్రంగా చేతిలో మనం కడుక్కొని మీరు ఈ సాధన చేసే వాళ్ళు ఇళ్లలో చేయడానికి పనికిరాదు బాబు. ఒక గది, మంచి గది ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. ఆ గదిలో మళ్ళీ ఒక పీట వేసుకొని దాని మీద నల్ల క్లాత్ పరిచి అప్పుడు ఈ బొమ్మను అక్కడ ప్రతిష్ఠ చేసుకోవాలి. రోజు రాత్రిపూట పదింటి కాడ నుంచి ఇరవై ఒక్క మాలలు చేయాలి. కరెక్ట్గా ఇరవై ఒక్క రోజుల్లో చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. వాస్తవం ఇది. ఏ క్లాస్ కూడా అసలు మంత్రం కూడా అద్భుతమైన మంత్రాన్ని ఇస్తాను నేను. ఇరవై ఒక్క రోజుల్లో చే చేయాలి అనమాట. ఇరవై ఒక్క రోజులు చేసి ఆ గదిలోనే పడుకోవాలి.
రోజుకి ఇరవై ఒక్క మాలలు తప్పకుండా చేయాలి, ఒక్క రోజు కూడా మిస్ అవ్వకూడదు. ఒక్క రోజు మిస్ అయినా మొత్తం పోతుంది, మరి ఫస్ట్ కానీ చేయాలి. అలా చాలామంది ట్రై చేసి కొన్నాళ్ళకి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఏది పంతొమ్మిది రోజులు చేసినాక పద్దెనిమిది రోజులు చేసినాక ఏదో ఆటంకాన్ని కలిగించింది, అది చేయనవదు మనల్ని. ఇది నిజంగా జరిగింది. ఇది పంతొమ్మిది రోజులు పద్దెనిమిది రోజులకు తప్పకుండా ఏదో ఒక ఆటంకాన్ని పెట్టి మనం చేయకుండా ఆపేస్తుంది అనమాట. ఎక్కడితో మొత్తం పోతుంది. ఇరవై ఒక్క రోజులు దీక్ష పూర్తి అవ్వదు. కానీ ఇరవై ఒక్క రోజులు కానీ పూర్తి చేసారా ఇక అది మీకు వశమైపోయినట్టే. చక్కగా మీ చౌకాడు అన్నీ చెప్తూ ఉంటుంది. దానికి నచ్చినట్టు మనం ఉండాలి, మనకు నచ్చినట్టు అది ఉండదు. ఇవి కొన్ని విద్యలు చెప్పాము చిన్న చిన్న పిశాచి, అవి వేరు, అవి దేవతా గణాలు. అవి అవి ఏంటంటే మనం చెప్పినట్టు అమ్మవారి గణాలు కాబట్టి మనకి సహాయం చేస్తాయి. ఈ కర్ణ పిశాచం అలా కాదు, దాన్ని చెప్పినట్టు మనం నడుచుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి దాని దగ్గర. అలా ఇరవై ఒక్క మాలలు చేసుకోవాలి. దానికి రోజు నిమ్మకాయ బలి, కొన్ని కొన్ని బళ్ళు పెట్టాల్సి ఉంటాయి. అవన్నీ వీడియోలో చెప్తే భయంకరంగా ఉంటాయి కాబట్టి మేము వీడియోలో చెప్పడానికి కుదరదు బాబు. ఇలా ఈ సాధనని చక్కగా చేసుకొని ఇరవై ఒక్క రోజులు అద్భుతంగా చేసుకున్న చాలామంది ఉన్నారు, చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మంత్రాన్ని చివరిలో చెప్తాను బాబు. ఇది విధానం, కర్ణపిశాచి చేసుకునే విధానం ఇది. ఉట్టు మంత్రం చెప్తే ఉట్టు మంత్రం ఎక్కడ చేస్తారు మీరు? కర్ణపిశాచి ఎలా వచ్చింది? అలా కాదు, ఇది విధి విధానాలు. కర్ణపిశాచి చేసుకునే విధానం ఇది. ఆ మట్టిలో నుంచి అక్కడ ఆ బొమ్మలో అద్భుతమైన శక్తి పడుతుంది మీరు తీసుకెళ్ళిన రోజే. అది చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఒక సాధకుడైతేనే తీసుకోవడానికి అక్కడ అవకాశం ఉంటుంది, లేకపోతే అక్కడ ఉన్న శక్తులు మిమ్మల్ని తీసుకోను, చాలా ఏదో కంపల్సరీగా మీకు ఇబ్బంది పెడతాయి. లేకపోతే మాలా ఇప్పుడు మేము ఉపదేశం చేసినప్పుడు వాళ్ళకి పూర్తి ప్రొడక్షన్ ప్రొడక్షన్ తయారు చేస్తాం అన్నమాట. వాళ్ళ దేహరక్ష మంత్రాన్ని వేసి కొన్ని రక్షాబంధనాలు వేస్తాం అన్నమాట ఈ మంత్రాన్ని ఉపదేశం చేస్తాం. ఇది బాబు, మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
అయితే వీడియోలో ఒక విషయాన్ని చెప్పడం మర్చిపోయాను బాబు. ఈ విద్య చేసిన ఉపాసకుడు రోజు రాత్రిపూట చెంగల్వ కష్టు గంధాన్ని చెవులకు పూసుకొని పడుకోవాలి బాబు. అలా పడుకుంటే చాలా అద్భుతంగా తొందరగా ఆ యొక్క కర్ణపిశాచిని అనుగ్రహం కలిగిద్ది. అయితే మంత్రాన్ని శుభ్రంగా చూసి స్క్రీన్ షాట్ లేకపోతే ఒక పేపర్ మీద రాసుకోండి బాబు. నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఓం నమో భగవతే కర్ణపిశాచిని మరకత నౌక వజ్ర వైడూర్య గోమేధిక ముక్త ఫలాలంకృత శరీర వాకర్ణ పిశాచిని మమ కర్ణేంద్రియ కర్ణేంద్రియ కర్ణపిశాచిని స్వాహ. అది కర్ణేంద్రియ బాబు.